నమస్తే, నేను మీ సతీష్. హరిహర వీరమల్లుపై ఆగని ట్రోలింగ్స్. మరి ఆ ట్రోల్కి అసలు కారణం ఏమిటో ఇప్పుడు తేట తెల్లం అయిపోయింది. నిన్న నేను ఇదే అంశం పైన ఒక వీడియో చేశాను. ఏదైతే కనుక YSR Congress party social media వాళ్ళు ఈ రోజున Pawan Kalyan గారి సినిమా హరిహర వీరమల్లు వస్తోంది, దానికి సంబంధించినటువంటి ఒక ట్రైలర్ విడుదలైతే ఆ ట్రైలర్లో ఉన్నటువంటి కొన్ని అంశాలని తీసుకుని సోషల్ మీడియాలో మరమేధావులంతా కూడా దిక్కుమాలిన లాజిక్కులు తీసుకుని అసలు ఎక్కడా కూడా తలా తోకా లేని ప్రశ్నలతోటి ట్రోల్ చేస్తూ ఉన్నారు. ఆ ట్రోలింగ్స్లో ఉన్నటువంటి కొన్నిట్లో ఒక అంశాన్ని తీసుకుని నేను నిన్న మన విశ్లేషణ కూడా చేశాం. అందులో ఏమిటి అంటే, ఎవడో పోస్ట్ పెట్టాడు. ఆ పోస్ట్ కూడా ఏమిటంటే, అసలు ఔరంగజేబు ఎప్పుడు గోల్కొండ మీద దండయాత్రకు వెళ్ళాడు, అసలు హరిహర వీరమల్లు చనిపోయిన ఎన్ని వందల సంవత్సరాలకి ఈ దండయాత్ర అనేటువంటిది జరిగింది, హరిహర వీరమల్లు ఎప్పుడు చనిపోయాడు, చార్మినార్ని ఎప్పుడు కట్టారు అని చెప్పి కొన్ని అంశాలను పెట్టి ఇవన్నీ కలిపి అసలు హరిహర వీరమల్లు ఉన్నప్పుడు చార్మినార్ ఉన్నట్లుగా ఎలా చూపించారు సినిమాలో అని చెప్పేసి అని మరి అదే తలాతోకా లేని దిక్కుమాలిన లాజిక్కులతోటి దాన్ని ట్రోల్ చేస్తూ ఉన్నారు హరిహర వీరమల్లు సినిమాని. అయితే నిన్ననే మనం చెప్పుకున్నాం, మళ్ళీ అదే పాట పాడాల్సిన అవసరం లేదు. సినిమాలకి వాస్తవాలకి ఎక్కడా కూడా సంబంధం ఉండదు. కొన్ని సినిమాలు వాస్తవ కథనాల ఆధారంగా తీస్తారు, కొన్ని సినిమాలు ఫిక్షన్ అంటే కల్పితాలతోటి తీస్తారు. అలా వచ్చిన సినిమాల్లో ఒకటిగానే హరిహర వీరమల్లుని చూడాలి. ఎస్, ఇక్కడ ఇంకొక అంశం కూడా చెప్పుకోవాలంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళనే కాదు, సహజంగా ఎవరైనా కూడా సినిమాలు అనేటువంటిది కొంత ప్రభావం చూపుతాయి. కాబట్టి చూపించేటప్పుడు సినిమాల్లో వాస్తవాలు చూపించాలి. కానీ సినిమాని మనం ఒక ఎంటర్టైన్మెంట్ పార్ట్గానే తీసుకోవాలి. అలా కాకుండా దాన్ని మనం మన అవసరాల కోసం వాడుకుంటే దాన్ని నీచం అంటారు. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి చేస్తుంది కూడా అలాంటి ఒక నీచమే. ఆ నీచంలో భాగంగానే ఈ రోజున Pawan Kalyan గారి హరిహర వీరమల్లు సినిమాని ట్రోల్ చేయడం ద్వారా ఏదో రకంగా అబ్బే అందులో పసలేదా సినిమాలో అనేటువంటి ఒక భావన కలగాలి, కలిగి ఆ సినిమా చూడడానికి ఎవరు వెళ్ళకూడదు అనేటువంటి ఒక అత్యుత్సాహాన్ని ప్రదర్శించడం అన్నమాట. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డికి రాజకీయం చేయడం తెలియదు, రాజకీయ ప్రత్యర్థులతోటి ఎలా పోరాడాలి, ఏ అంశాల్లో పోరాడాలి అనేది తెలీదు. ఆయనకి తెలిసిందల్లా ఏమిటంటే ఒక సైకో మనస్తత్వం. ఆ సైకో మనస్తత్వంతో సైకోపాథిక్గా వ్యవహరించటం. అరే, ఎవరైనా కూడా తమ రాజకీయ ప్రత్యర్థుల్ని ఎదుర్కొనేటప్పుడు ఏం చేస్తారు? రాజకీయ విమర్శలు చేస్తారు. వాళ్ళు చేసేటువంటి రాజకీయంలో ఏవైనా లోటుపాట్లున్నా, ఏమైనా పొరపాట్లున్నా, ఏమయ్యా రాజకీయాల్లో ఉన్నావు, ఇలాగైనా నువ్వు వ్యవహరించేది, ఇదేనా నువ్వు మాట్లాడాల్సినటువంటి విధానం అని చెప్పేసని అవతల వాళ్ళని ఎత్తి చూపుతూ దాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళి, అరే మనం రాజకీయాల్లో ఉన్నప్పుడు ఒక హుందాగా ఉన్నాం, లేదంటే మనం ఇంత హుందాగా ఇంత బాధ్యతగా వ్యవహరించాలి, అలాంటిది అదిగో చూడండి ఫలానా నాయకుడు ఇలా చేస్తున్నాడు, ఫలానా నాయకుడు అలా చేస్తున్నాడు, అవి తప్పే కదా అని ప్రజాక్షేత్రంలో వాళ్ళని దోషులుగా నించోబెట్టాలి. కానీ జగన్మోహన్ రెడ్డి అలాంటివి ఏమైనా చేస్తాడా? చెయ్యడు. ఏం చేస్తాడు? సోషల్ మీడియా ముసుగులో సోషల్ సైకోలని, డిజిటల్ డెవిల్స్ని పెట్టుకుని వాళ్ళతోటి ప్రత్యర్థి నాయకుల్ని, వాళ్ళ ఇళ్లల్లో ఉన్నటువంటి మహిళల్ని, వాళ్ళందరినీ కూడా సోషల్ మీడియా పేరుతోటి ట్రోల్ చేయిస్తాడు. మనం చూసాం ఇదే Pawan Kalyan గారి పైన ఈ ట్రోలింగ్స్ అనేటువంటిది ఈరోజు కొత్త అంటే ఇవాళ కాదు. ఎప్పుడైతే 2014 ఎన్నికల్లో తెలుగుదేశం భారతీయ జనతా పార్టీలు కూటమిగా ఉన్నప్పుడు వాళ్ళకి Pawan Kalyan గారు మద్దతు ఇచ్చాడు అని చెప్పి అప్పటి నుంచే Pawan Kalyan గారి పైన ట్రోలింగ్స్ అనేవి మొదలుపెట్టారు. ఆయన వ్యక్తిత్వ హన్నానికి పాల్పడ్డారు. ఆయన ఇళ్లల్లో అసలు రాజకీయాలకి సంబంధం లేనటువంటి ఆయన వ్యక్తిగత జీవితాల్ని, ఆయన భార్యలు అంటూ అవన్నీ కూడా తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు. ఇక 2019 నుంచి 2024 వరకు కూడా ఏనాడు Pawan Kalyan గారు తన స్పృహ కోల్పోలేదు, ఏ రోజు కూడా తన సహనాన్ని కోల్పోలేదు. ఎప్పటికప్పుడు జగన్మోహన్ రెడ్డి పైన రాజకీయంగానే పోరాటం చేశారు. ఆయన ఏ విమర్శలు చేసినా రాజకీయ విమర్శలే చేశారు. కానీ జగన్మోహన్ రెడ్డి నేరుగా ముఖ్యమంత్రిగా ఉంటూ కడుపుకు అన్నం తింటున్నాం, మనం బాధ్యతగా మాట్లాడాలి అనేటువంటి ఉచ్చం నీచాన్ని మర్చిపోయి కనీసం సంస్కారం లేనటువంటి ఒక సంస్కారహీనుడిలాగా ఒక ముఖ్యమంత్రిగా ఉంటూ జగన్మోహన్ రెడ్డి ఏం మాట్లాడాడు ఎన్నికలకు ముందు, అలాగే అంతకంటే ముందు కూడా ప్రభుత్వ అధికారిక కార్యక్రమాలకు వెళ్ళి ప్రభుత్వ ధనంతో, అంటే ప్రజలు పన్నుల రూపంతో కట్టినటువంటి ధనంతో పెద్ద పెద్ద స్టేజీలు వేయించుకుని పెద్ద పెద్ద ప్రోగ్రాములు పెట్టించుకుని ఆ ప్రోగ్రాముల మీద ఐఏఎస్లు ఐపీఎస్లు ఉన్నారు. అలాంటి వాళ్ళందరినీ పక్కన పెట్టుకుని ఎదురుగా స్కూళ్ళకి వెళ్ళేటువంటి చిన్న చిన్న పిల్లల్ని పెట్టుకుని ఆయన ఎవరో ఒక ఆయన ఉంటాడు, మూడు మూడు పెళ్ళిళ్ళు నాలుగు నాలుగు పెళ్ళిళ్ళు చేసుకుంటాడు అని చెప్పి ముఖ్యమంత్రిగా ఉంటూ నువ్వు మాట్లాడాల్సిన మాట, కడుపుకు అన్నం తినేవాడు ఎవడైనా అట్లా మాట్లాడతాడా అని చెప్పి ఆ రోజున ప్రతి ఒక్క ప్రజాస్వామ్యవాది కూడా జగన్మోహన్ రెడ్డిని విమర్శించారు. ఇంకా విమర్శించారు అన్నదానికంటే కూడా చీగొట్టారు. అయినా జగన్మోహన్ రెడ్డికి సిగ్గు అనేది రాలేదు. ఎస్, వాస్తవంగా చెప్పుకోవాలంటే జగన్మోహన్ రెడ్డికి సిగ్గు అనేది రాలేదు ఆ రోజున కూడా. అరే మనం మాట్లాడే మాట, అందులోనూ మనం ఎలాంటి స్థానంలో ఉన్నాం, ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నాం, మనం ఎంత జాగ్రత్తగా ఉండాలి. మన నోటి నుంచి వచ్చేటువంటి ప్రతి పదం కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచించుకుని ఇది మాట్లాడచ్చా లేదా అనే విధంగా ఉండాలి అనేటువంటి కనీసం ఇంగితం లేకుండా ఆనాడు Pawan Kalyan గారి వ్యక్తిగత జీవితాల గురించి అరే ఆయన చెప్పారు, బహిరంగ సభల్లో చెప్పారు Pawan Kalyan గారు, అరే బాబు నాకు 3 పెళ్ళిళ్ళైన మాట వాస్తవం, నాకు సెట్ అవ్వలేదు, నేను లీగల్గా చట్టపరంగా విడాకులు తీసుకుని మరొకరిని పెళ్లి చేసుకున్నాను, వాళ్ళతోటి సెట్ కాలేదు కాబట్టి మళ్ళీ విడాకులు తీసుకోవాల్సి వచ్చింది. నా వ్యక్తిగత జీవితానికి రాజకీయానికి ఏమిటి సంబంధం అని చెప్పి అడిగారు. మంచిగా అడిగారు. ఇలాంటివి మాట్లాడడం సరైన పద్ధతి కాదు అని చెప్పి సున్నితంగా హెచ్చరించారు. అప్పటికే వినకపోతే చెప్పు చూపించారు Pawan Kalyan గారు. అంతకంటే సిగ్గుచేటు ఇంకోటి ఉంటుందండి? ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తి తన ప్రత్యర్థి చెప్పు చూపించేదాకా తెచ్చుకున్నాడంటే అదే స్థానంలో వేరే వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం నీళ్లు లేని బావిలో దూకి చచ్చిపోతారు. కానీ జగన్మోహన్ రెడ్డికి అలాగ సిగ్గు శరం అలాంటివి ఏమి ఉండవు కదా. దున్నపోతు మీద వర్షం కురిస్తే ఏమైంది? దులుపుకుని పోతుంది. జగన్మోహన్ రెడ్డి కూడా అంతే, అలాగ దులుపుకుని పోయే వ్యక్తే తప్పితే అంతే కదా. ఈ రోజున ఇంట్లో ఉన్న కన్న తల్లి మీద, సొంత చెల్లెల మీద కేసులు వేసినటువంటి జగన్మోహన్ రెడ్డికి నిజంగా మానాభిమానాలు ఉన్నాయని చెప్పి ఎవరైనా అనుకుంటారా? ఆయన గురించి ఎంత ట్రోల్ చేశారు, ఎన్ని చేశారు, ఎన్ని విధాలుగా ఇది చేశారు. ఆఖరికి పార్టీ నాయకులతోటి సోషల్ మీడియా వేదికగా కూడా, సోషల్ మీడియాలో కూడా పోస్టులు పెట్టించారు. ఏమని? Pawan Kalyan గారు అసెంబ్లీ గేటు కూడా టచ్ చేయనివ్వం అని చెప్పేసి అని పెద్ద పెద్ద బీరాలు పలికించారు తమ పార్టీ నాయకులతోటి. ఈ రోజున ఏమైంది? అసెంబ్లీకి రావాలంటేనే ముఖం చెల్లక ముసుగేసుకుని ఓ మూలన కూర్చుంది అంటారు. అలాగా జగన్మోహన్ రెడ్డి ఈ రోజున ముసుగేసుకుని మూలన కూర్చున్న దానిలాగా అసెంబ్లీకి రావడానికి కూడా ముఖం చెల్లట్లేదు జగన్మోహన్ రెడ్డికి. అలాంటి పరిస్థితి తెచ్చుకున్నాడు. ఎందుకంటే 5 ఏళ్ల పాటు ప్రజలు పరిపాలన చేయవయ్యా, రాష్ట్రాన్ని అభివృద్ధి చేయవయ్యా, ప్రజలకి సంక్షేమాన్ని అందించవయ్యా అని చెప్పి అధికారాన్ని కట్టబెడితే దాన్ని ఎంత దుర్వినియోగం చేసుకుని ప్రత్యర్థి పార్టీ నాయకుల్ని, వాళ్ళ ఇళ్లలో ఉండేటువంటి మహిళల్ని, ప్రత్యర్థి పార్టీలో ఉండేటువంటి మహిళా నాయకురాళ్ళని ట్రోల్స్ చేయించారు. సోషల్ మీడియా అనేటువంటి ఒక భూతాన్ని చేతిలో పెట్టుకున్నారు. సోషల్ మీడియాని ఒక భూతంగా చూపించారు అంతే. తయారు చేస్తాడు అట్లా జగన్మోహన్ రెడ్డి. ఆ సోషల్ మీడియా పేరుతోటి విషం చిమ్మి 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 ఏమైంది ఆఖరికి? ఆ విషం ఆయన్నే కాటేసింది, ఆయన్నే బలిగొంది. ఈ రోజున అధికారం కోల్పోయాడు. అధికారం కోల్పోయాక ఆయన మనం చేసిన తప్పులేమిటి అని చెప్పి కనీసం గుర్తించాలి కదా. దాన్ని కనీసం మరొకసారి చెయ్యకుండా సరిదిద్దుకోవాలి కదా. లేదు, ఈ రోజున మళ్ళీ అదే విషం చిమ్మడం పనిగా పెట్టుకుని ఈ రోజున Pawan Kalyan గారిని ట్రోల్ చేస్తూ ఉన్నారు. కారణం ఏమిటయ్యా అంటే, ఇటీవల జగన్మోహన్ రెడ్డి కొన్ని పర్యటనలకు వెళ్ళాడు. అటు తెనాలి పర్యటన కావచ్చు, పొదిలి పర్యటన కావచ్చు, లేదంటే గనక సత్తెనపల్లి పర్యటన కావచ్చు. ఆ పర్యటనల ద్వారా ఏమిటి అంటే శాంతి భద్రతలకు విఘాతం కల్పించాలి అని చెప్పి రప్ప రప్ప అనేటువంటి పోస్టర్లు, అలాగే ఇంకో పక్కన చూస్తే రాజారెడ్డి రాజ్యాంగం పల్నాడు నుంచి అమలు చేస్తాం, దొరికితే చస్తావు, అన్న వస్తున్నాడు అడ్డంగా నరికేస్తాడు, ఈ రకమైనటువంటి ఫ్లెక్సీలు ప్లకార్డులు పట్టించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఆ పార్టీ శ్రేణులతోటి ఇలాంటి ఫ్లెక్సీలు పెట్టించి జగన్ 2.0 అని చెప్పేసి వాటి మీద రాయించి వాటిని ప్రమోట్ చేయించే పని. వాటిని కూడా ఎలాగా అంటే, ఇదిగో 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 మీరు ఇట్లా రావాలి, ఇట్లా రావాలి, జగన్మోహన్ రెడ్డి గారు ఇలా నుంచుని ఉంటే మీరు ఆ ఎదురుగా అవి పట్టుకుని ఉండాలి, అవి పట్టుకుని ఉంటే ఆయన ప్రొఫైల్లో మేము కెమెరాలు పెట్టుంటాం, ఇవి కనిపిస్తూ ఉంటాయి, ఫోటోలు తీస్తాం, వీడియోలు తీస్తాం, వాటిని మా సోషల్ మీడియాలో వైరల్ చేస్తాం. ఎవడన్నా బుద్ధున్నవాడు చేస్తాడండి ఇట్లాంటి పనులు? రప్ప రప్ప నరుకుతారా? ఎవరిని నరుకుతారు? మీరు నరుకుతా ఉంటే చూస్తా ఊరుకుంటారా? ప్రజాస్వామ్యంలో బతుకుతున్నాం అనుకుంటున్నారా? లేకపోతే ఏదన్నా కూడా మీ దగ్గర పాలేగాళ్ళు అనుకుంటున్నారా మిగతా వాళ్ళంతా? రాజారెడ్డి రాజ్యాంగాన్ని అమలు చేస్తాం, ఎవడు అమలు చేయడానికి? నువ్వు 5 ఏళ్ళు అలాంటి పనులు చేసావు కాబట్టే ఈ రోజున చెప్పుని పేడలో అద్ది పడేళ్ళు మనకి కొట్టినట్టు 151 స్థానాల నుంచి 11 స్థానాలకు పతనం చేశారు ఈ రోజున ప్రజలు. ప్రజాస్వామ్యం అంటే ఇది. ప్రజాస్వామ్యం తాలూకు విలువ ఏమిటి, దాని బలం ఏమిటి అనేది తెలియకుండా ఇవాల్టికి కూడా రప్పా రప్పా నరుకుతాం, ఇవి అవి అని చెప్పి వెర్రి వేషాలు వేసుకుంటూ పిచ్చి ప్రేలాపనలు పలుకుతూ ఇంకా ప్రజల్లో తిరుగుతూ ఉంటే ప్రజాస్వామ్యవాదులందరూ కూడా దాన్ని వ్యతిరేకిస్తూ ఉన్నారు, ఖండిస్తూ ఉన్నారు. Pawan Kalyan గారు కూడా అదే చేశారు, అదే చేస్తున్నారు కూడా. ఆయన అలాంటివి చేస్తూ ఎస్, ఆయన ఈ రోజున ఒక ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు, ప్రభుత్వంలో ఆయన కూడా భాగస్వామి, జనసేన పార్టీ కూడా ఈ రోజున కూటమి ప్రభుత్వంలో భాగస్వామి, అందులోనూ ఆయన ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు, వాళ్ళ పార్టీ నుంచి మరో ఇద్దరు మంత్రులుగా కూడా ఉన్నారు. ఇలాంటి సమయంలో రాష్ట్రంలో ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించాల్సినటువంటి బాధ్యత Pawan Kalyan గారి పైన కూడా ఉంది. అదే విషయాన్ని ఆయన ప్రశ్నించారు. ఎలా మాట్లాడుతున్నారు, ఇదేమన్నా మీరు మాట్లాడాల్సినటువంటి సంస్కారమేనా, ఇదేం పద్ధతి అని చెప్పి ఆయన కొంత ఘాటుగానే మాట్లాడారు. అలాగా ఆయన జగన్మోహన్ రెడ్డి గారు ఏదో ప్రెస్ మీట్ పెట్టి రప్ప రప్ప ఏముంది సినిమా డైలాగేగా, ఏందప్ప సినిమా డైలాగులు పెట్టడం కూడా తప్పే, మనం ప్రజాస్వామ్యంలో ఉంటున్నామా, డెమోక్రసీలోనే ఉన్నామా అని చెప్పేసి అని అడిగితే ఒక ముఖ్యమంత్రిగా చేసినటువంటి వ్యక్తి నరుకుతాం చంపుతాం అని చెప్పేసి ఫ్లెక్సీలు పెట్టుకుని ఆయన పర్యటనల్లో వాటిని మళ్ళీ ఆయన సమర్థిస్తున్నాడు అంటే ఎవరైనా కూడా ఆ మనిషిని మనిషి అంటారా? Pawan Kalyan గారు అదే ప్రశ్నించారు, ఏ రకంగా ప్రశ్నించారు ఒక్కసారి చూద్దాం. ఆయన ఇవాళ కూడా మాట్లాడారు,
నాకు తెలిసిన సినిమాల నుంచి వచ్చిన వాడిని, సినిమాలో డైలాగులు చెప్పను నేను. కుత్తుకలు కోసేస్తాం, మెడకాయలు కోసేస్తాం అంటే కోయడానికి మేమేమన్నా చొక్కా ఇప్పి చూపిస్తామా? నేను సినిమాలో డైలాగులు చెప్పడానికి కూడా ఇబ్బంది పడతాను. సింహం గడ్డం గీసుకుంది, మేము గడ్డం గీసుకోలేదు. ఇది సరదాగా ఉంటాయి మిమ్మల్ని చీరప్ చేయడానికో సరదాగా చేయడానికి. నిజంగా గడ్డం గీసుకునే దరిద్రంగా ఉంటుంది, చూడండి, ఆలోచించండి. స్నానం చేయకుండా మట్టి కొట్టుకుంటా అంటే ఇవన్నీ ఏంటంటే సినిమాల్లో చెప్పిన డైలాగులు. అవి ఎందుకు చెప్తున్నానంటే సందర్భానుసారంగా చెప్తున్నాను. ఖచ్చితంగా మీరు అద్భుతమైన పాలన చేసి కనుక ఉండుంటే మీరు 11 సీట్లకు వచ్చేవాళ్ళు కాదు. మీరు.
అది చూశాం కదా. Pawan Kalyan గారు నేరుగా ఏదైతే జగన్మోహన్ రెడ్డి ఆయన అనుసరిస్తున్నటువంటి విధానాలు, ఆయన వ్యవహరిస్తున్నటువంటి తీరు దానిపైన స్పందించారు. గతంలో కూడా స్పందించారు, ఈ రోజున కూడా స్పందించారు. ఈ రోజున కూడా ఆయన స్పష్టంగా చెప్పారు, ఒక ఉప ముఖ్యమంత్రిగా ఒక కార్యక్రమానికి, ఒక శంకుస్థాపన కార్యక్రమానికి వెళ్ళినప్పుడు ఆ వేదిక మీద నుంచి ఆయన మాట్లాడారు. అరే, ఒక ప్రతిపక్షం బాధ్యతగా వ్యవహరించాల్సినటువంటి వ్యక్తులు మీరు ఏం మాట్లాడుతూ ఉన్నారు? పీకలు కోసేస్తాం, నరికేస్తాం, రప్పా రప్పా నరికేస్తాం అంటే మీరు నరుకుతాం అంటే మేము చొక్కాలు ఉప్పుకుని మెడగిట్లా ఉంచి మీకోసం రెండు రెండు నరుక్కోండి అని చెప్పి చెప్తామా? సినిమా డైలాగులు సినిమాల వరకు బాగుంటాయి, అక్కడికి మాత్రమే పరిమితం చేయండి, అంతకు మించి అత్యుత్సాహం ప్రదర్శించొద్దు. సినిమాల్లో నేను ఇలాంటి డైలాగులు చెప్పడానికి కూడా నేనే ఇబ్బంది పడతా ఉంటాను. ఎందుకంటే వాస్తవంగా ఆయన సినిమాల్లోనే ఒక డైలాగు, నేను గడ్డం గీసుకుంటాను, సింహం గడ్డం గీసుకోదు, అదే మా ఇద్దరుకున్న తేడా, రెండు సేమ్, మిగతాదంతా సేమ్ టు సేమ్ అని చెప్పి. నిజంగా ఒకవేళ సింహం గడ్డం గీసుకుని కటింగ్ చేయించేసి అలా ఉంటే చూడదగ్గట్టుగా ఉంటుందా? అదే మాట ఆయన చెప్పారు. ఏదో అభిమానుల్ని ఉర్రూతలూగించడానికి, వాళ్ళని ఉత్సాహపరచడానికి, ఉత్తేజపరచడానికి సినిమాలో రైటర్లు అలాంటి డైలాగులు రాస్తూ ఉంటారు. అది సినిమా వరకు మాత్రమే పరిమితం కావాలి అనేటువంటిది మా అభిమతం, మేము అందుకే చెప్తాము అని చెప్పి ఆయన చెప్పారు. దాన్ని పట్టుకుని ఈ రోజున సినిమా డైలాగులు ఫ్లెక్సీల్లో వేసుకుని రప్పా రప్పా నరుకుతాం, రాజారెడ్డి రాజ్యాంగం పల్నాడు నుంచి అమలు చేస్తాం, దొరికితే చస్తావు అన్నీ పెట్టుకుని మేము రోడ్ షోలు చేసుకుంటూ తిరుగుతామంటే శాంతి భద్రతలు ఉండద్దా? రాష్ట్రంలో శాంతి భద్రతలకు విఘాతం కలిగించే అంశాలు కావా అవి? ఈ రోజున ఆయన అదే చెప్పారు. మీరు గనక నిజంగా పరిపాలన సరిగ్గా చేసుంటే, సజావుగా సుపరిపాలన చేసి ఉండుంటే 11 స్థానాలకి పతనమయ్యేవాళ్ళు కాదు అని చెప్పి ఆయన స్పష్టంగా చెప్పారు. అయితే Pawan Kalyan గారు ఇలా మాట్లాడడం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి మింగుడు పడట్ల, జగన్మోహన్ రెడ్డి గారికి అయితే అసలే మింగుడు పడట్ల. మరి ఏం చేయాలి? వెంటనే Pawan Kalyan గారి మీద ఏదో రకంగా కక్ష తీర్చుకోవాలి. కక్ష తీర్చుకోవాలంటే ఎలా తీర్చుకుంటారు? ఇప్పుడు ఆయన సినిమా వస్తుంది కదా, మేము తలుచుకుంటే దేన్నైనా ఆపేస్తాం, ఏ సినిమానైనా కూడా ఆపేస్తాం. మొన్న ఈ మధ్య ఏదో సినిమా వచ్చినప్పుడు ఆ సినిమా ఏదో హిట్ కాలేదంట, ఇదిగో ఇది మా సత్తా, మేము అనుకుంటే అలా సినిమాల్ని ఆడనీయకుండా చేయగలం అని చెప్పేసి అని మళ్ళీ సోషల్ మీడియాలో జగనన్న తలుచుకుంటే ఇట్లా చేయగలడు అట్లా చేయగలడు అని చెప్పేసి అని పెద్ద పెద్ద కొటేషన్లు రాయించారు. మరి అంత సత్తా ఉన్న జగన్మోహన్ రెడ్డి, అంత సత్తా ఉన్నటువంటి వైసీపీ సోషల్ మీడియా మరి డాకుమార దాన్ని ఎందుకు అడ్డుకోలేకపోయారు? అంతకంటే ముందు వచ్చిన మిగతా సినిమాలు వాటిని ఎందుకు అడ్డుకోలేకపోయారు? అరే మీ చేతుల్లో ఏం ఉండదురా నాయన. మీరు ఏదో చెప్తారు కదా వాపుని చూసి బలుపు అనుకుంటారని చెప్పి, అలాగ అనుకుంటున్నారు అంతే. అంతకు మించి మీ దగ్గర అంత సినిమా లేదు. జగన్మోహన్ రెడ్డి దగ్గర కూడా అంత సినిమా లేదు. ఈ రోజున ప్రజలకు కూడా స్పష్టమైపోయింది, Pawan Kalyan గారి సినిమాల్ని అడ్డుకుంటాం, మేము తలుచుకుంటే దాన్ని ఫ్లాప్ చేస్తాం, సోషల్ మీడియాలో మా సత్తా ఏంటో చూపిస్తాం, దీని ద్వారా సినిమాని ఫ్లాప్ చేస్తాం. వెర్రి వెర్రి వాగుడు వాగితే ఏం ఉండదు, మళ్ళీ వెధవలయ్యేది మీరే. ఆల్రెడీ ఇప్పటికీ అయిపోయి ఉన్నాడు ఈయన, అయిపోయి 11 స్థానాలకి పడిపోయి మొత్తం రాష్ట్ర ప్రజలందరి ముందు వెధవైపోయి కూర్చున్నాడు ఆయన. ఈ రోజున ఆయన నమ్ముకున్న మీరంతా కూడా రేపొద్దున వెధవలు అవ్వాల్సిందే, ఏమీ ఉండదు. ఆ పేటీఎం బ్యాచ్ కానీ, సోషల్ సైకోలు కానీ, డిజిటల్ డెవిల్స్ కానీ, ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియాలో ఉన్న వాళ్ళు వాళ్ళకే చెప్తా ఉన్నాం. ఈ రోజున Pawan Kalyan గారి పైన ఎందుకు ఇంత విషం చిమ్ముతా ఉన్నారు అంటే, ఆ హరిహర వీరమల్లు సినిమాలో ఏదో చిన్న డైలాగ్ ఉంది, ఆ డైలాగ్ ఏంటో కూడా ఒక్క సెకండ్ ఆగండి వినిపిస్తా. అది పట్టుకొని వీళ్ళు ఇంకా గుక్కబట్టి ఏడుస్తున్నారు. మరి ఏమ్మ సినిమాలో ఏదో డైలాగ్ పెడితే, గతంలో ఇలాగే Pawan Kalyan గారిది ఏదో బ్రో అని సినిమా వచ్చింది, అందులో కాంబాబు అనేటువంటి క్యారెక్టర్ని పెడితే ఆ అంబటి రాంబాబు, అరగంట రాంబాబు ఆయన వచ్చేసాడు, నా మీద నా క్యారెక్టర్ని పెట్టేశారు. నీ క్యారెక్టరా? ఎవరు చెప్పారు? కాంబాబు అని ఏదో క్యారెక్టర్ పెట్టారు సినిమాలో ఫన్ జనరేట్ చేయడం కోసం, నా క్యారెక్టర్ని పెట్టి క్యారెక్టర్ అసాసినేట్ చేస్తా ఉన్నారు అని చెప్పి గగ్గోలు పెడుతూ వచ్చాడు అంబటి రాంబాబు. ఈ రోజున ఇంకొకటి ఏదో Pawan Kalyan గారి హరిహర వీరమల్లు సినిమాలో ఓ చిన్న డైలాగ్ ఏదో ఉందట, అది పట్టుకుని ఆ మా జగనన్ననే ఇలా అంటారా, మీ అంతు చూస్తాం, మీ సంగతి తేలుస్తాం అంటున్నారు. అదేంటో ఒక్కసారి విందాం చూడండి ఆ డైలాగ్ కూడా. అది ఏముండదు, చిన్న మాట
నువ్వు మా వెర్రి విస్తున్న మావయ్యవు కదూ.
విన్నారు కదా, మళ్ళీ ఒక్కసారి విందాం.
నువ్వు మా వెర్రి విస్తున్న మావయ్యవు కదూ. నువ్వు మా వెర్రి విస్తున్న మావయ్యవు కదూ. నువ్వు మా వెర్రి విస్తున్న మావయ్యవు కదూ.
అంతే, ఏముంది అందులో? నువ్వు మా వెర్రి విసన్న మావయ్యవి కదూ అని చెప్పి ఏదో చిన్న మాట ఉంది డైలాగు. అది సినిమా చూస్తే కదా ఏ సందర్భంలో పెట్టారో ఎందుకు పెట్టారో. అంటే ఇక మావయ్య అంటే ఈయన మొత్తం ప్రపంచం మొత్తానికి యూనివర్సల్ మావయ్య జగన్మోహన్ రెడ్డి. ఎక్కడ చూసినా కూడా ఆయన అధికారంలో ఉన్నప్పుడల్లా కూడా జగన్ మావయ్య, జగన్ మావయ్య, జగన్ మావయ్య అంటూ పెద్ద పెద్ద ప్రమోషన్లు ఇప్పించుకున్నాడు. జగనన్న జగన్ మావయ్య, జగనన్న జగన్ మావయ్య, ఏంది యూనివర్సల్ అన్న యూనివర్సల్ మావయ్య? నిజంగా ఒక అన్నలాగా ఒక మావయ్యలాగా గనక పరిపాలన చేసి వాళ్ళందరి బాగోగులు చూసుకుని ఉంటే మళ్ళీ అధికారంలో ఉండేవాడేమో. అన్న మావయ్య అని చెప్పి ఆయనకాయన చెప్పుకుంటాడు తప్పితే అందరినీ కూడా శాంతం నాకించేశాడు, నాకేశాడు ఈయన. అందుకే కదా ఈ రోజు నీ పరిస్థితి వచ్చింది. ఏదో వెర్రి విస్సన్న మావయ్యవే కదా అని చెప్పి ఏదో చిన్న మాట ఉందంట ఆ ట్రైలర్లో, దాన్ని పట్టుకుని మా జగన్మోహన్ రెడ్డిని ఉద్దేశించే మీరు ఇందులో ఈ డైలాగ్ పెట్టారు అని చెప్పి గుక్కబెట్టి ఏడుస్తున్నారు ఆ YSR Congress party social media వాళ్ళందరూ కూడా. జగన్మోహన్ రెడ్డికి కూడా అదే నచ్చలేదట. ఆ ట్రైలర్ ఆయన చూసే ఉంటాడు. అందుకే ఈ రోజున సోషల్ మీడియా పేరుతోటి ఇలాగా హరిహర వీరమల్లు మీద విషం చిమ్మిస్తా ఉన్నాడు. అరే నాయన, ఏది మాట్లాడినా మీ గురించే. ఏదో వెనకటికో సామెత ఉండేది, ఎర్రచీర కట్టుకుందల్లా నాదే అని చెప్పి. అట్లా ఏది మాట్లాడినా మీ గురించే అయిపోయింది నాయన, మీ సినిమా అయిపోయింది. మొన్న 2024 ఎన్నికలతోటే మీ చీటీ చిరిగిపోయింది, మీ సినిమా సితారైపోయింది, మొత్తం ఖాళీ బూడిదైంది. మీ గురించి ఎవడు పెద్ద పట్టించుకునే పరిస్థితుల్లో కూడా లేరు. ఓ పక్కన ఆయన సినిమా అయిపోయింది, ఇంకో పక్కన రాజకీయంగా తన పరిపాలన ఎలాగ చేయాలి ఏమిటి వాటి మీద దృష్టి పెడుతూ రాష్ట్రానికి ఎలా సేవ చేయాలి అని చెప్పి ఆ విధంగా ముందుకెళ్తున్నారు. మీ గురించి ఆలోచించి అంత ఫ్రీ టైం కానీ లేదా మీ గురించి ఆలోచించి టైం వేస్ట్ చేసుకోవాల్సినటువంటి ఆ ఇదిలో కానీ Pawan Kalyan గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ లేరు. ఇప్పటికైనా కూడా ఇలాంటి పిచ్చి పిచ్చి చేష్టలు, ఈ వెకిలి చేష్టలు చేయడం మానేసి సరిగ్గా ప్రజలకి ఎలాగ మంచి చేసే పనులు చేయొచ్చు, వాళ్ళు మనకి ఇచ్చినటువంటి బాధ్యత ఆ 11ని కాపాడుకుందాం, ఇంకేమైనా కుదిరితే ఆ 11ని 12 చేద్దాం, 13 చేసుకుందాం వచ్చే ఎన్నికలకి అనే ఆలోచనలు చేస్తూ దానికి సరైనటువంటి పద్ధతిలో ముందుకెళ్తే బాగుంటుంది. లేదు అంటే గనక ఈసారి ఆ 11లో ఒకటి కూడా పోతుంది, ఇంకా ఒకటే సింగిల్ డిజిట్లో ఆ ఒకటే మిగిలేటువంటి పరిస్థితులు అయితే ఉంటాయి. మరి ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డిలో మార్పు రావాలి, ఆ సోషల్ సైకోల్ని కంట్రోల్లో పెట్టుకోవాలి, ఆ పేటీఎం కూలీలకి కాస్త అన్నీ అదుపులో పెట్టుకుని ఉండమని చెప్పి చెప్పాలి అని అయితే గనక ప్రజాస్వామ్యవాదులు కూడా కోరుకుంటా ఉన్నారు. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటి అనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.